Tirumala నిత్యం లక్షలాది మంది భక్తులతో రద్దీగా ఉంటుంది. కారణం ఆ స్వామి చల్లగా చూస్తారని. కానీ అలాంటి వెంకటేశ్వరుడికే కోపం వస్తే? అవును, కొద్ది రోజుల క్రితం తిరుపతి వెంకన్న ఆలయంలో ఒక మిస్టరీగా మిగిలిపోయిన సంఘటన జరిగిన తీరు చూసి తిరుమల ఆలయ పూజారులు భయంతో వణికిపోయారు. ఎంతలా అంటే స్వామి తలుపులు తెరవడానికి కూడా ధైర్యం చేయలేకపోయారు. ఆ రోజు జరిగిన సంఘటన చాలా మందికి తెలియదు. కానీ ఉన్నతాధికారులు విచారణకి ఆదేశించడంతో బయటకి పొక్కింది. శ్రీలంక అధ్యక్షుడు మైత్రిపాల సిరిసేన, ఆయన భార్య జయంతి ఆ తిరుమల వెంకన్న దర్శనం కోసం ఉదయాన్నే వస్తున్నట్లు, అది కూడా సుప్రభాత సేవ చూడాలని వాళ్ళొస్తున్నారని తెలియడంతో ఉదయం 2:15 వెంకటేశ్వరుడు కొలువై ఉన్న బంగారు తలుపులు తెరిచేందుకు అర్చకులు సిద్ధమయ్యారు. అందులో మొదటి తాళం చెవి ఉన్న వ్యక్తి తాళం తీయటానికి ప్రయత్నించగా అది స్ట్రక్ అయిపోయింది. ఎంతకీ రాలేదు. పైగా గట్టిగా తిప్పడంతో విరిగిపోయింది. స్వామివారి ప్రధాన బంగారు తలుపు ఎలా తీయాలో వారికి తెలియదు. ఉన్నతాధికారుల అనుమతితో బలవంతంగా తాళం పగలగొట్టి తీయాల్సి వచ్చింది. ఇదంతా జరిగే సమయానికి అక్కడ శ్రీలంక అధ్యక్షుడు, అతని భార్య 500 మీటర్ల దూరంలో మాత్రమే ఉన్నారు. అంటే స్వామివారికి శ్రీలంక అధ్యక్షుడి మధ్య ధ్వజస్తంభం, వెండి వాకిలి మాత్రమే ఉంది. ఇక అక్కడ జరుగుతున్న తతంగాన్ని చూసిన శ్రీలంక అధ్యక్షుడు కొంచెం ఆందోళన చెందారు. అయితే బంగారు వాకిలి తాళం రాలేదని, ఇలా ఎప్పుడూ జరగలేదని ఆయనకి చెప్పడంతో భయపడ్డారు. స్వామివారి కోపం కలిగే పనేమైనా చేశామా అని ఆయన మదనపడ్డారట కూడా. ఇక తాళం రాగానే 3 గంటలకి సుప్రభాత సేవ కార్యక్రమం పూర్తి చేశాక శ్రీలంక అధ్యక్షుడి పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి దర్శనం చేయించి పంపించి వేశాక అసలు డ్రామా మొదలైంది. అసలు తాళం ఎందుకు తెరుచుకోలేదని నిపుణులతో విచారణ చేయించారు. అయితే లీవర్ వంగడంతో తాళం తెరుచుకోలేదని తేలింది. మరి తాళం వేసేటప్పుడు ఎలాంటి జర్క్ జరగలేదు. మరి ప్రతిరోజు మాదిరిగానే స్మూత్గానే ఉంది కదా అంటే సరైన సమాధానం లేదు. పాత తాళం కాబట్టి తీసే సమయంలో తొందరపాటుతో చేసిన పని వల్ల పాడవచ్చనే ఆన్సర్ని నిపుణులు ఇచ్చారట. దీంతో ఆ వివాదం సద్దుమణిగినా అసలు విషయం మిస్టరీగానే ఉంది. ఎందుకంటే కొన్నేళ్లుగా అంటే తరాలుగా ప్రతిరోజు స్వామివారిని 2:15 నిద్రలేపుతారు. 3 గంటలకి సుప్రభాత సేవ చేస్తారు. సుప్రభాత సేవ అటూ ఇటూ కావచ్చేమో కానీ స్వామివారిని మాత్రం ఖచ్చితంగా 2:15 నిద్రలేపుతారు. అంటే బంగారు వాకిలి తలుపులు అప్పుడే తెరుచుకుంటాయన్నమాట. కానీ ఆ రోజు ఏం జరిగింది? 5 నిమిషాలు ముందుగా తెరవడానికి ప్రయత్నించడం వల్ల స్వామివారి ఆగ్రహంతో తాళం తెరుచుకోలేదని కొంతమంది పండితులు భయపడుతున్నారు. కొంతమంది మండిపడుతున్నారు. ఇలా కాకుండా ఇంకేదైనా కారణముందా అని కూడా కొంతమంది అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఈ తాళాన్ని ప్రత్యేకంగా తయారు చేయించారు. ఇన్నేళ్లలో ఎప్పుడూ ఈ సమస్య ఎందుకు ఎదురుకాలేదు? కానీ హఠాత్తుగా ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందనే మరో ప్రశ్న కూడా ఉంది.
అది కూడా పరాయి దేశం అధ్యక్షుడి ముందు చేసిన ఈ పనికి అధికారులు ఒకింత అవమానంగా ఫీలయ్యారట. అయితే ఇది దేవుడి శిక్ష, లేదంటే ఏమైనా దాస్తున్నారా, నిజంగానే తాళం పాడైందా అనే ప్రశ్నలకి మాత్రం సరైన సమాధానాలైతే రాలేదు. కానీ ఆ రోజే తాళం ఎందుకు స్ట్రక్ అయిందనే భయం మాత్రం ఇప్పటికీ అర్చక పండితుల్లో ఉండడం మాత్రం విశేషం. బంగారు వాకిలి, బంగారు వాకిలంటే బంగారు తలుపులు. తిరుమణి మండపం మీదుగా వెంకటేశ్వరుని గర్భగుడిలోకి ప్రవేశించే ద్వారం. తలుపులకి ఇరువైపులా ద్వారపాలకులు జయ విజయములు ఉంటారు. మందపాటి చెక్క తలుపు విష్ణువు యొక్క దశావతారాన్ని వర్ణించే విధంగా కప్పబడి ఉంటుంది. ఇక తలుపులు నేరుగా పడి కావాలి అంటే ప్రధాన తలుపులు అలాగే వెండి వాకిలికి అనుగుణంగా ఉంటాయి. ప్రతిరోజు ఈ తలుపుల ముందే సుప్రభాతాన్ని పాడతారు. ఇక అలాగే మండలంలోని అన్ని స్తంభాలు కూడా బంగారు పూతతో, అలాగే లోపల ఉన్నటువంటి ప్రతీదీ కూడా బాహ్య భాగాలు అలాగే స్తంభాలు బంగారు పూతతో పూయబడి ఉంటాయి. మరి స్వామివారి తలుపులు తెరుచుకోకపోవడానికి కారణం ఏమై ఉంటుంది? స్వామివారికి కోపం వచ్చిందా? పండితుల భయానికి కారణాలేంటి? ఒకరి కోసం స్వామివారిని అలా నిద్రలేపడం కరెక్టేనా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే గోవిందా గోవిందా అంటూ నామస్మరణ చేసి ఆ స్వామివారిని శాంతపరచండి.